హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ విశ్వాస్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ సో ఈరోజు ఈ వీడియోలో మనం ఒక స్టోరీ క్రియేషన్ అనేది ఎలా చేయాలో చూద్దాం గైస్ ఒక మర్రి చెట్టు ఉండేది దేర్ వాజ్ ఆ బనియాన్ ట్రీ దేనికి దగ్గరలో ఒక బంగ్లాకి దగ్గరలో ఉండేది లొకేటెడ్ పై మర్రిపేట బంగ్లా सो दर्ज अ बनियान ट्री लोकेटेड बाय मर्रीपेट बंगला मर्रीपेट बंगला की दूसरी ओके इकड ऐट सूरय स्ट्रीट इन पिल्लला मर्री विलेज ఇన్ తెలంగాణ ఓకేనా గైస్ దేర్ వాజ్ అ బనియన్ ట్రీ లొకేటెడ్ బై మర్రిపేట బంగ్లా అట్ సూర్య స్ట్రీట్ ఇన్ పిల్లల మర్రి విలేజ్ ఇన్ తెలంగాణ ఒక మర్రి చెట్టు ఉండేది ఎక్కడ దగ్గరలో మర్రిపేట బంగ్లాకి దగ్గరలో ఒక మర్రి చెట్టు ఉండేది సూర్య స్ట్రీట్లో పిల్లల మర్రి విలేజ్ అనే దాంట్లో తెలంగాణలో ఉండేది ఓకేనా గైస్

इकर्ड इन निजा रूलिंग सो इट हाजी दे हंड्रेड इय रही इट इस दि मेनी इंस अड इन निजा रूलिंग निजा रूलिंग चला जर इडे अभी ऐविटा उ ఓకేనా గైస్ ఐ హ్యావ్ అ బంగ్లా బంగ్లా ఉంది అక్కడ నేను కొన్ని సందర్భాల్లో అక్కడ అంటే నేను తరచుగా అక్కడ ఉంటూ ఉంటాను ఒంటరిగా స్టే ఇన్ దాట్ పంగ్ ఓకే నైట్స్ సో ఏమైందంటే ఒక రోజు

तेलंगाना ऑन सेकेंड मार्च ऑन संडे సో స్టేయింగ్ అలోన్ ఇన్ ద మర్రిపేట బంగ్లా అట్ సూర్య స్టేట్ ఇన్ పిల్లలమర్రి మర్రి విలేజ్ ఇన్ తెలంగాణ ఆన్ సెకండ్ మార్చ్ ఆన్ సండే ఓకేనా సో అక్కడ నివసిస్తూ సండే రోజు ఒంటరిగా నివసిస్తూ అలో ఇక్కడ ఏం చేద్దామంటే మర్రిపేట బంగ్లా డిజైన్ బై నిజాం architects architectures. so staying alone in the marripeta bangla at surya street in Marri village in telangana on second march on sunday designed by nizam architects i thinking about the plants Located by the banyan tree decided to get my mail. టు వాటర్ ద ప్లాంట్స్ ఓకేనా గైస్ చూడండి స్టోరీ అనేది ఎలా క్రియేట్ అవుతుందో సో నేనేం చేశానంటే సో దేర్ వాజ్ ఎ బనియాన్ ట్రీ లొకేటెడ్ బై మర్రిపెట్ట బంగ్లా అట్ సూర్యా స్ట్రీట్ ఇన్ పిల్లలమర్రి విలేజ్ ఇన్ తెలంగాణ తెలంగాణలో ఆ మని ఒక మర్రిచెట్టు ఉంది ఎక్కడ మర్రిపెట్ట బంగ్లా దగ్గరలో సూర్యా స్ట్రీట్లో ఉండేది విలేజ్ పిల్లలమర్రి విలేజ్లో ఉండే తెలంగాణలో ఉండే ఒక మర్రిపేట బంగ్లా దగ్గర ఒక మనీ ఎంట్రీ మర్రి చెట్టు ఉంది ఇట్ హాస్ బీన్ దేర్ ఫర్ టూ హండ్రెడ్ ఇయర్స్ అక్కడ అది అక్కడ రెండు వందల సంవత్సరాల నుంచి ఉంది ఇట్ ఈస్ ద ఐ విట్నెస్ ఆఫ్ ది మెనీ ఇన్సిడెంట్స్ అది చాలా వాటికి ఐ విట్నెస్ అక్కడ నిజాం రూలింగ్ ఏదైతే నిజాం నిజాం రూలింగ్లో జరిగాయో ఐ హ్యావ్ ఎ బంగ్లా దేర్ నాకు ఒక బంగ్లా ఉంది అక్కడ ఐ హాఫ్ ఎన్ స్టే ఇన్ దట్ బంగ్లా నేను ఆ బంగ్లాలో తరచుగా నివసిస్తూ ఉంటాను స్టేయింగ్ అలోన్ ఇన్ ద మర్రిపేట బంగ్లా అట్ సూరియా స్ట్రీట్ ఇన్ పిల్లల మర్రి విలేజ్ ఇన్ తెలంగాణ ఆన్ సెకండ్ మార్చ్ ఆన్ సండే డిజైన్ బై నిజం ఆర్కిటెక్టర్స్ ఏదైతే డిజైన్ చేయబడిందో ఐ థింకింగ్ ఏ ద ప్లాంట్స్ లొకేటెడ్ బై ద బి అంట్రీ ఏదైతే దగ్గరలో ఆ మర్రిచటికి దగ్గరలో ఉండే ప్లాంట్స్ గురించి ఆలోచిస్తూ డిజైడ్ టు గెట్ మై మేడ్ టు వాటర్ ద ప్లాంట్స్ మా పని మనిషి చేత వాటర్ పోయించాలని అనుకున్నాను ఓకేనా ఎక్కడొక రాసింది బట్ మై మేడ్ వుడెంట్ వాటర్ ద ప్లాంట్స్ Wouldn't accept Anjabdam to water the plants. To water the plants as the plants located by the banyan tree, banyan tree, which had. मेनि हॉरडस्टोरी भयंकर स्टोरीस कलंग ओके ना शी डियट टू गो देटर द प्लांट Then I decided to go to the, the plants to water. the plants are I started going to the plants. I went there and started watering the plants. Watering the plants, I noticed the shadow of the tree. గ్రౌండ్ అంటే ఆ మొత్తం గ్రౌండ్ మొత్తం మీద పడేట్టు ఉండే దాని యొక్క షాడో ఆ చెట్టు యొక్క షాడో ఆఫ్ ది బనీ ఎంట్రీ అన్నాం ఓకేనా గైస్ ఆఫ్ ది బనీ ఆ అమ్మా చెట్టు ట్రీ ఐ నోటీస్ ద షాడో ఆఫ్ ది బీ ట్రీ క్యాస్టింగ్ అక్రాస్ ది గ్రౌండ్ మొత్తం పడేట్టు Upon a juice, water in the plants. Okay, now. Seeing that I felt scared because the place. place where the banyan tree located the place where the banyan tree located was a secluded area no one wants to live there.